హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు A to Z Ashwin vlogs. Thumbnail చూశారు కదా ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. వాహనదారులకు నిజంగా ఇది పిడుగులాంటి వార్త. ఏప్రిల్ 1వ తేదీ నుంచి మళ్లీ టోల్గేట్ రుసువులు పెరుగుతున్నాయి. ఈ మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 5 రూపాయల నుండి 25 రూపాయల వరకు పెంచనున్నారు. 1వ తేదీ నుండి పెంచిన రేట్లు అమల్లోకి వస్తాయి. చెన్నై రాష్ట్రంలో టోల్గేట్లలో వాహన రుసువులు 5 రూపాయల నుండి 25 రూపాయల వరకు పెంచనున్నారు. ఈ పెంచిన రుసువులు ఏప్రిల్ 1 నుంచి వర్తింపజేయనున్నారు. జాతీయ రహదారుల సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్రంలో 76 టోల్గేట్లు ఉన్నాయి. గత రెండేళ్లుగా 12 టోల్గేట్లు తెరిచారు. వీటిలో 40 టోల్గేట్లో ఏప్రిల్ 1 నుండి టోల్గేట్ రుసువులు 5 రూపాయల నుండి 25 రూపాయల దాకా పెంచనున్నారు. తక్కిన 48 టోల్గేట్లలో సెప్టెంబర్ 1 నుంచి రుసువులు పెంచనున్నారు. నగరంలోని వననగరం, సూరపట్టు టోల్గేటు, చెన్నై కోల్కతా రహదారిలో నెల్లూరు టోల్గేటు, తాంబరం దిండివనం మార్గాల్లోని అత్తూరు టోల్గేటు, పరనూరు టోల్గేటు ఈ కొత్త రుసుములు అమల్లోకి రానున్నాయి. దీనివల్ల కాయగూరలు, కిరాణా సరుకుల ధరలు పెరిగే అవకాశం ఉందని వ్యాపారులు ఆందోళన చెందుతున్నారు. మహారాష్ట్ర నుంచి చెన్నైకి సరుకులు లారీల్లో తీసుకొచ్చేందుకు టోల్గేట్ రుసుములు కనీసం 1000 రూపాయలకు పైగా చెల్లించవలసి ఉంటుందని, దీంతో నిత్యావసర వస్తువుల ధరలు, లారీ బుడుగులు కూడా పెరుగుతాయని లారీ యాజమాన్యాల సంఘం నాయకులు చెబుతున్నారు.